అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల పెంపుపై అంటే ఎప్పటి నుంచో ఇష్యూ నలుగుతూనే ఉంది. చాలా సంవత్సరాలుగా కనీస పెన్షన్ అయితే కనుక పెంచాలని చెప్పేసి డిమాండ్ వినిపిస్తూనే ఉంది. ఎట్టకేలకు పార్లమెంట్లో అయితే కీలక ప్రకటన చేశారు. ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచుతారా లేదా అనే విషయంపై అయితే కనుక వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు పెంపుపై కేంద్రం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. ఉద్యోగుల పెన్షన్ పథకంలో కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలకు పెంపు అంశంపై మరో కీలక అప్డేట్ వచ్చింది. కనీస పెన్షన్ పెంపు ఆలస్యం జరగడంపై కేంద్ర ప్రభుత్వం తాజాగా వివరణ ఇచ్చింది. పార్లమెంటు వేదికగా కీలక ప్రకటన చేసింది. మరి అసలు ఎప్పుడు వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందలు కనీస పెన్షన్ పెంచుతారు, అసలు పెంచుతారా లేదా అనే వివరాలు కూడా తెలుసుకుందాం. ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద కనీస పెన్షన్ను వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. అయితే ఈ విషయంపై ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. అయితే తాజాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కీలక వివరణ ఇచ్చింది. లక్షలాది మంది పెన్షనర్లు తమ కనీస పెన్షన్ పెంచాలని ఎప్పటి నుంచో కోరుతున్నప్పటికీ కూడా ఈ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది. అయితే ఈ జాప్యానికి గల కారణాలను ప్రభుత్వం వెల్లడించింది. పెన్షన్ పెంపు ప్రతిపాదనను అమలు చేయడంలో ప్రధాన సమస్య ఆర్థిక లభ్యత, నిధుల కొరత అని కేంద్ర మంత్రి తెలిపారు. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచడం వల్ల ప్రభుత్వంపై భారీగా ఆర్థిక భారం పడుతుందని వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం పెన్షన్ మొత్తాన్ని పెంచడం వల్ల ఏటా వేల కోట్ల రూపాయల అదనపు నిధులు అవసరమవుతాయని వెల్లడించారు. పెన్షన్ ఫండ్లోకి వచ్చే కాంట్రిబ్యూషన్, చెల్లించాల్సిన పెన్షన్ల మధ్య సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉందని ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ, కార్మిక శాఖ మధ్య జరుగుతున్న చర్చల ఆధారంగా ప్రభుత్వం పలు అంశాలను ప్రస్తావించింది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ అనేది ఒక నిశ్చిత ప్రయోజన పథకం. అంటే జమ అయ్యే నిధుల ఆధారంగానే పెన్షన్ని చెల్లిస్తారు. పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి అమాంతంగా పెంచితే భవిష్యత్తులో ఈ పథకం యొక్క మనుగడ కష్టమవుతుందని, నిధులన్నీ త్వరగా ఖర్చు అయిపోయే ప్రమాదం ఉంటుందని ప్రభుత్వం వివరించింది. ప్రస్తుతం ప్రభుత్వం కనీస పెన్షన్ కోసం ఏటా భారీగా సబ్సిడీని అయితే అందిస్తోంది. పెన్షన్ మొత్తాన్ని పెంచాలంటే బడ్జెట్ నుంచి మరికొన్ని కేటాయింపులు చేయాల్సి ఉంటుంది. ఇది దేశ ఆర్థిక లోటుపై ప్రభావం చూపుతుంది. పెన్షన్ పెంపుపై అధ్యయనం చేసినటువంటి వివిధ కమిటీలు, నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రయోజనాలను కూడా పరిగణలోకి తీసుకునే ప్రక్రియలో సమయం పడుతుంది అంటూ ప్రభుత్వం పేర్కొంది. అయితే ప్రస్తుతానికి పెన్షనర్ల సంఘాలు డిమాండ్ చేస్తున్న విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ పెంపుపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదు. అయితే పెన్షనర్ల సమస్యలను పరిష్కరించేందుకున్న వివిధ మార్గాలను ప్రభుత్వం అయితే పరిశీలిస్తోంది అంటూ కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. అత్యున్నత స్థాయి చర్చలు కొనసాగుతున్నాయని, ఆర్థిక స్థితిగతులను బట్టి తగిన నిర్ణయం తీసుకుంటామంటూ ప్రభుత్వం హామీ ఇచ్చింది.
ఇక కనీసం పెన్షన్ పెంపు అనేది కేవలం పాలనాపరమైన నిర్ణయం మాత్రమే కాదని, ఇది దేశ ఆర్థిక వ్యవస్థ, పెన్షన్ ఫండ్ నిరంతర మనుగడతో ముడిపడి ఉన్న అంశమని ప్రభుత్వం స్పష్టం చేసింది. పెన్షనర్లు కోరుతున్న ఉపశమనం ఎప్పుడు లభిస్తుందనే దానిపై అయితే ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. అయితే ఇప్పట్లో పెంచే అవకాశం లేదని అయితే మాత్రం కొంచెం స్పష్టంగానే తెలుస్తోంది.